ప్యూర్ క్వాలిటీ కలిగిన జెర్సీ hf ఆవులు ఈ వీడియోలో మనకి అమ్మడానికి అందుబాటులో ఉన్నాయి భయ్యా. చూసుకోవచ్చు. ప్రజెంట్ మనకి ఈ యొక్క ఫామ్లో దాదాపు మనకి 80 ఆవులు అయితే అమ్మడానికి అయితే అందుబాటులో ఉన్నాయండి. సరికొత్త లోడ్ అయితే రావడం జరిగింది. కేవలం మనకి 60,000 నుంచి ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ అనేది ఉంటుంది. 60,000 నుంచి రేట్ అనేది మొదలవుతుంది. అదేవిధంగా 90,000 వరకు, 95 లక్ష రూపాయల వరకు యొక్క ఆవుల రేట్లు అయితే ఉంటాయి. పాలు చూసుకున్నట్లయితే మీరు ఒక్కొక్క ఆవు మీద ఒక రోజుకి వచ్చేసి 15 లీటర్ల నుంచి 35 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు ఇక్కడ మనకి సంవత్సరం పొడవునా కూడా ఏ రోజు వచ్చినా సరే అమ్మడానికి అందుబాటులో ఉంటాయి. బస్ స్క్రీన్ పై నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళకి ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందండి. అలాగే కొత్తగా ఏమైనా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళంటే ఇది మంచి సమయం భయ్య. ఇక్కడ మనకి తక్కువ ధరలో రేట్లు అయితే అవైలబుల్లో ఉన్నాయి, ఆవులు అయితే దొరకడం అయితే జరుగుతుందండి. మీరు ఎప్పుడు వచ్చినా సరే ఖచ్చితంగా డైరీ ఫామ్లో ఆవులు అయితే అమ్మడానికి అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా ఎక్కడ కూడా ఉండదు. రైతులు మీరు డైరెక్ట్ వెళ్ళి పాలన చూసుకుంటే సరిపోతుంది. మీరు తీసుకున్న ప్రతి ఆవుకు కూడా వాళ్ళు చెప్పినట్టు పాలు ఇవ్వకపోయినా, దాన తినకపోయినా, రొమ్ము ఫెయిల్ అయినా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఆ ప్లేస్లో ఇంకో ఆవును అయితే మనం మార్చుకునే అవకాశం అయితే మనకు ఉందండి. ఇలా ప్రతి ఒక్క విషయం కూడా మీకు క్లియర్గా మీకు అక్కడ బాండ్ రూమ్లో రాపించి మీకు రైతులకి ఆ యొక్క 20 రోజుల గ్యారెంటీ అనేది రైతులు ఆ యొక్క బాండ్ రూపంలో ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ కూడా ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ మార్కెట్ అయితే కాదండి, ఇది ఇంటి దగ్గరనే ఫామ్ కాబట్టి అసలు భయపడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ వెళ్ళి పాలన చూసుకుంటే సరిపోతుంది. రేట్లు అయితే 60,000 నుంచి 95 లక్షల రూపాయల వరకు ఉంటాయి. అడ్రస్ చూసుకున్నట్లయితే తూర్పు డిస్ట్రిక్ట్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. స్క్రీన్ పై నెంబర్ ఉంది. ఇంకా డౌట్స్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఈ యొక్క వీడియోని లైక్ చేసి షేర్ చేసి అదేవిధంగా వీడియో ఎట్లా ఉందో కూడా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళంటే దయచేసి మన ఛానల్ని ఫాలో చేయండి.